ఈ రోజు తెలంగాణ విద్యార్థి పరిషత్ ఆధారంలో పిఆర్టీ భవన్ లో పత్రిక మరియు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఏదైతే బోధన పట్టణంలో ప్రైవేట్ మరియు కార్పొరేట్ స్కూల్ యజమాన్యాలు ప్రభుత్వ నిబంధనలు కీరుతుగా బుక్స్ కానీ టై బెల్ట్ నోట్ బుక్స్ షూస్ మరియు డ్రెస్సెస్ అమ్ముతూ ఉన్నారు కాబట్టి దీనిపై వెంటనే సార్ గారు స్పందించి బుక్స్ అమ్మకుండా యాక్షన్ తీసుకోవాలని మేము తెలంగాణ విద్యార్థి పరిషత్ కోరుతున్నాం మరియు ఏదైతే స్కూల్ వాళ్ళు గవర్నమెంట్ రూల్స్ పాటించకుండా బుక్స్ నోట్స్ బుక్స్ స్కూల్ లోపల అమ్మితే మేము ఆ స్కూల్ స్కూల్కి వెళ్ళి ధర్నా నిర్వహిస్తాం కాబట్టి వెంటనే నేను తెలంగాణ విద్యార్థి పరిషత్గా ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాను స్కూల్లో బుక్స్ విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి విచ్చట ఫీజులు వసూలు చేసి అలా వాళ్ళకు ఇక్కడనే కొనాలని కండిషన్ పెట్టడం సరికాదని మేము తెలంగాణ విద్యార్థి పరిషత్గా కోరుతా ఉన్నాం కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు వేరే బుక్ స్టోర్ లో కానీ ఎక్కడ కొనుకోవాలి వాళ్ళకు ఒక్కడే కొనాలని నిచ్చరిగా రేట్లకు బుక్స్ అమ్మడం డ్రెస్ అమ్మడం షూస్ అమ్మడం సరికాదని తెలంగాణ విద్యార్థి పరిశీలి డిమాండ్ చేస్తున్నాం